ఉలవపాడులో మిత్రులు సురేష్ గారి మామిడి తోటకు వెళ్ళాము. పచ్చని ప్రకృతి ఒడిలో పక్షుల కిలకిలారావాలు, స్వచ్ఛమైన గాలి, మామిడికాయల పరిమళం ఇవన్నీ ఒక ప్రశాంతమైన లోకంలోకి తీసుకెళ్లాయి. కొమ్మలకు వేలాడుతున్న పచ్చని బంగారు రంగు బంగినపల్లి మామిడి ప్రకృతి ఇచ్చిన వరాల్లా భాసించాయి. సురేష్ గారు సహజంగా పండిన ఇక్కడ ప్రసిద్ధ బంగినపల్లి మామిడితో పాటు వివిధ రకాల మామిడి పండ్లు చెట్టు నుంచి కోసి అందించారు. ఆ రుచి మధురమయం. ఉలవపాడుని మామిడి సాగులో మగుటాధారిగా నిలిపిన బంగినపల్లి మామిడి యొక్క మధుర చరిత్ర ఘనం. బేనిషాన్ అనే మామిడి రకం మొదట బనగానపల్లె సంస్థానంలో ప్రాచుర్యం పొందింది. తీయదనంతో పాటు మేలిమి వర్ణంతో ఆకర్షణీయంగా కనిపించే ఈ పండు కాలక్రమంలో బనగానపల్లె మామిడిగా, తరువాత బంగినపల్లి మామిడిగా మారింది. భౌగోళిక గుర్తింపు పొందిన ఈ మామిడి ఉలవపాడులో విస్తృతంగా పండుతుంది. ఇక్కడి ఎర్రమట్టి, ఇసుక మిశ్రమ నేల దీని రుచికి ప్రత్యేకతను ఇస్తుంది. ఈ మామిడి దేశ విదేశాలకు ఎగుమతి అవుతుంది. మీకు ఉలవపాడు మామిడి పండ్లు కావాలంటే సురేష్ గారిని సంప్రదించగలరు.
తీపి తగిలిద్దిలే. అది కొంతమంది కలెక్టర్ కాయ అంటారు దాన్ని.
అవునా? అదేంటి?
కొంతమంది వాళ్ళ ఊర్లో పిలిచేది కలెక్టర్ కాయ, చిత్తూరు కాయ, మనం ఏంటంటే బెంగళూరు కాయ అంటారు. ఇలా తిరుపతిలో పెడతారు కదా దెబ్బ పది రూపాయలు, ఆ కాయలు ఇవి.
ఓహో.
ఈ రెండు రోజులు పండు అంటే. మంచి.